ఓం నమః శివాయ. శ్రీశైల మల్లికార్జున మేడారం సమ్మక్క సారక్క చిలుకూరు బాలాజీ స్వామి ఓం నమః శివాయ. గోపురం టీవీ చూసే వాళ్ళ ప్రేక్షకులందరికీ నమస్కారం. Chilaka Josyam అంటే ఆ కాలంలో ఉంది, ఇప్పుడుంది, ఇక ముందు గుడిక నడుస్తుంది. Chilaka Josyam అంటే నిజముందండి, నమ్మండి, వినండి. పన్నెండు రాసుల మీద ఏ రాశి మీద గురుబలం ఎంత ఉంది, ఏ రాశి మీద శనిబలం ఎంత ఉంది, మంచి ఎంత, చెడు ఎంత, లాభం లుక్సాన్, నష్టం కష్టం, సుఖం దుఃఖం చెప్తా వినండి. టీ చిలకమ్మ మీనం రాశి వాళ్ళ శాస్త్రము, మీనం రాశి వాళ్ళ భవిష్యవాణి, మీనం రాశి వాళ్ళ గణితవాణి తీ చిలకమ్మ. తే మీనం రాశి వాళ్ళ జ్యోతిషం ఎట్లా ఉంది తీ చిలక. వావ్. మీనం రాశి వాళ్ళకి సాక్షంగా బాసర సరస్వతి. బాసర సరస్వతి అంటే ఎక్కడ ఉందండి? గోదావరి నది తీరాన బాసర సరస్వతి. అయిమా పద్దెనిమిది శక్తిపీఠం లోపల లాస్ట్ శక్తిపీఠం బాసర సరస్వతి. ఫస్ట్ శక్తిపీఠం ఎక్కడ? శాంకరదేవి శ్రీలంక. సెకండ్ శక్తిపీఠం కంచి కామాక్షి. మూడవ శక్తిపీఠం శుంకులాదేవి, చాముండేశ్వరి, జోగులాంబ, భ్రమరాంబ, వేకవీరిక, ఉజ్జయిని మహాకాళి, మంగళాగౌరి, శుంకులాదేవి. పద్దెనిమిది శక్తిపీఠాలు, పన్నెండు జ్యోతిర్లింగాలు. కానీ బాసర సరస్వతి ఎవరైతే పోయి అక్షరాభిషేకం చేసుకుని వస్తారో వాళ్ళకి చాలా బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, తిన్నాన్నం పైకి పడుతుంది, మనసు శాంతం ఉంటుంది, దిమాగ్ ఫ్రీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎవరైనా కానీ అక్షరాభిషేకం చేసుకుని రావాలి బాసర సరస్వతి దగ్గర పోయి. చదువులో చాలా బాగు, చదివేనది కాదు, మైండ్ సాఫ్ ఉంటుంది. ఏదన్నా మాట మాట్లాడితే నీట్గా మాట్లాడతారు, వంకర తింకరగా మాట్లాడరు, అడ్డం తోడంగా మాట్లాడరు, పిల్లలైనా పెద్దలైనా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి ఏముందంటే మీనం రాశి వాళ్ళకి పెద్ద పెద్ద ఆలోచనలు, ఇట్లా చిన్న చిన్న ఆలోచనలు అస్సలు ఉండవు, పెద్ద పెద్ద ఆలోచనలే ఉంటాయి. ఈ రాశి వాళ్ళకి ఈసారి మాత్రం రాజకీయంలో ఎవరైతే దిగి ఎవరైతే నడుస్తారో వాళ్ళు కంపల్సరీగా ఈసారి పైమెట్టు లేకుతారు. రాజకీయంలో చాలా బాగుంటుంది. పొలాలు కొనా కొనాలనుకున్న వాళ్ళు, భూములు కొనాలనుకున్న వాళ్ళు ఈసారి మాత్రం కంపల్సరీగా కొంటారు. అందులో ఏ దేశైనా కానీ ఎండి చేసినా బంగారం పండుతుంది, మంచిగా పంటలు మంచిగా పండుతుంది, దాంట్లో మంచిగా లాభం కలుగుతుంది. ఇంతవరకు చాలా నష్టపోయారు, కష్టపడ్డారు, బాధపడ్డారు. ఆరోగ్య సమస్య కూడా చాలా చెడ్డగా వచ్చింది, కష్టపడ్డారు. మళ్ళీ అప్పు సప్పు ఏదో ఉన్నా దానికి తేర్పి ఒక గడ్డ మీద లెక్కిండ్రు, అది బాగుంది. ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారంటే ఇంట్లో కొన్ని పనులు ఉన్నాయి, అవన్నీ ఎలా జరుగుతాయి ఎలా లేదమని చాలా ఆలోచిస్తున్నారు. ఎలా జరిగినా మంచి జరుగుతుంది కానీ చెడు మాత్రమే జరగదు. ఈసారి ఏడు కొండల మెట్లు మీరు లెక్కి రావాలి, చాలా బాగుంటుంది. బాసర సరస్వతి కన్నా మొట్టమొదలు మళ్ళీ జ మళ్ళీ ఏది చూడాలంటే ఒకటి కంచి కామాక్షి, ఆ జగన్మాత దర్శనం చేసుకుని వస్తే చాలా బాగుంటుంది. ఎందుకో ఈ మీనరాశి వాళ్ళకి అటుపోతే ఇటు, ఇటుపోతే అటు, జర కీడు కెట్టుకు చాలా చెడ్డగుంది. కాలేసిన జాగాల ముళ్ళు రాళ్ళు రప్పులు అట్లా ఉంది.
పనులేమో చేయాలని మీకు చాలా బాగుంది, కానీ అయితలేదు. ఏది చేసినా జర వెనక ముందలవుతుంది. మీ టైం ఈ కొత్త సంవత్సరం చాలా బాగుంది. చేపట్టిన పని మంచి కలిసి వస్తుంది. మీకు పెద్ద పెద్ద కోరికలు ఎప్పుడు ఉన్నాయో ఆ భగవంతుడు నాలుగు కోరికలు అనుకున్నప్పుడు రెండు కోరికలను భగవంతుడు తీరుస్తాడు, మొత్తంగా ఖాళీగా చేపియ్యాడు. మీకు ఈసారి మాత్రం పై మెట్లు ఎక్కుతారు, సుఖంగా సంతోషంగానే ఉంటారు. కానీ నిదానము, తొందర మాత్రం వద్దు. ఆరోగ్య సమస్య నడుస్తుంది. ఇంటి మీద కొంత దృష్టి గుడక చాలా చెడ్డగా నడుస్తుంది. ఇంట్లో బరకత అరకత ఉండకపోవడం, మీకు ముందల లాభం కావకపోవడం, ముందల ఏమిటిదంటే మాత్రం తొందరపడకండి, నిదానం చేయండి. ఒకసారి గవ్వలేద్దాం. ఓం నమ శివాయ. వావ్, సెవెన్ చెప్పాను కదండి, ఏడు ఏడు పడ్డాయి గవ్వలు. ఏడు అంటే మీకు జర దరిద్ర గల చాలా చెడ్డగా నడుస్తుంది ఈ రాశి వాళ్ళకి. మీనం రాశి వాళ్ళకి ఆదాయం ఐదు, వ్యాయం ఐదు, రాజపూజ ఫలం మూడు, అవమానం ఒకటి. అంటే మంచి స్థానం దానికి దొరికింది, మంచి స్థానం శని బలానికి దొరికింది, మంచి స్థానం గురు బలానికి దొరికింది. అంటే రెండు అలా నడుస్తున్నాయి, ఇక్కడ కాకుండా అక్కడ కాకుండా నడుస్తుంది కదా. దీనికి ఏమిటిదంటే మాత్రం గురు బలానికి జర బలం బాగుంది. తొందరపడకండి, భగవంతునికి నమ్మి మీరు పని చేయండి. మీరు కంపల్సరిగా ఈసారి పై మెట్టు లెక్కది మాత్రం ఉంది. మళ్ళీ ఏమైనా వినాలనుకుంటే మాకు ఫోన్ ద్వారా మాట్లాడండి, మీకు మీ డౌట్ క్లియర్ చేసేస్తాం. నమస్కారం.
ఓ ఓ.